Friends, welcome to our channel. So friends, Telangana రాష్ట్రంలో అయితే యువ వికాస్ కింద మనం ఎవరెవరైతే అప్లికేషన్ పెట్టారో సో వాళ్ళకైతే గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను అన్నట్టు. సో ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది విత్ న్యూస్ ఆర్టికల్లో వచ్చేసి. సో హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ విష విషయం మీకు చెప్పబోతున్నాను అన్నట్టు. ఏంటిదంటే సో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో సో వాళ్ళకైతే చాలామందికి అంతే, చాలామందికి అందులో హండ్రెడ్ పోలీసే హండ్రెడ్ పర్సెంటేజ్ పోలీసే అప్లికేషన్స్లో ఎక్కువ అయితే ఫోర్ ల్యాక్స్ వాళ్ళకి వచ్చింది. సో ఫస్ట్ సెకండ్ కేటగిరీ వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని హామీ ఇచ్చేసారు గవర్నమెంట్ వాళ్ళే. సో అది కాకుండా ఇంకా ఒక మెయిన్ టాపిక్ ఉంటుంది అన్నట్టు. సో వీడియోలో వెళ్ళిపోతే మనకు క్లారిటీగా అర్థమైపోతుంది. So let's go to video.
Friends, చాలామంది అయితే తుది దశ రాజీవ్ యువ వికాసం అయితే జాబితా లిస్ట్ అనేది వచ్చింది అన్నట్టు. చాలామందికి ఎంపీడీఓ ఆఫీస్ నుంచి అయితే కాల్స్ వస్తున్నాయి అన్నట్టు. సో జిల్లాలో రాజీవ్ యువ వికాసం లబ్ధిదారులకు ఎంపిక తుది దశకు చేరిందంట. సో గత నెలలో ఎంపీడీఓ కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్లో క్షేత్రస్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో అయితే వెరిఫికేషన్ అనేది జరిగింది. కొంతమంది డాక్యుమెంట్ వల్ల రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు మళ్ళీ ఏదైతే మీరు అప్లోడ్ చేయాలనుకుంటున్నారో డాక్యుమెంట్స్, సో అవి సరిగ్గా చూసేసుకొని మళ్ళీ అప్లికేషన్ పెట్టాల్సుకోవచ్చు. ఎందుకంటే ఆఫ్లైన్లో కూడా ఆఫీసులలో తీసుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడైతే డేట్ లేదండి, మళ్ళీ ఇస్తామని చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే ఈ నెల పద్నాలుగు లోపు పూర్తి స్థాయిలో జాబితా ఎంపిక చేశారంట. సో కలెక్టర్ ఆఫీస్కి అయితే ఆ మెరిట్ లిస్ట్ అనేది మండల్ ఆఫీస్ నుంచి అయితే వెళ్ళిపోయింది అన్నట్టు. సో అప్రాక్సిమేట్లీ మీరైతే ఈ మీ పంచాయతీ సెక్రటరీ కావచ్చు, లేకపోతే మున్సిపల్ ఆఫీసర్లు కావచ్చు, వాళ్ళైతే ఒక మెరిట్ లిస్ట్ అనేది పంపించ పంపించడం జరిగింది అన్నట్టు. సో ఎవరైతే ఏదైతే ఆ బ్యాంక్ వాళ్ళు పంపించిన క్రైటీరియా ఏదైతే ఉంటుందో, సో ఆ క్రైటీరియాలో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతేనే వారు వారైతే మెరిట్ లిస్ట్లో ఎలిజిబిలిటీ ఉన్నారు. అలాగే మెరిట్లో కూడా నేమ్ కూడా వచ్చిందని చెప్పొచ్చు. సో ఆ వచ్చిన వాళ్ళు నెక్స్ట్ ప్రాసెస్ ఏమేమి చేయాలో కూడా చెప్పొచ్చు. సో బ్యాంకర్లు కుప్తిగా అయితే గ్రామీణ అలాగే పట్టణాల్లో అర్హత జాబితాలపై బ్యాంకర్లు కుస్తీ పడుతున్నాయంట. సో వాస్తవంగా చెప్పాలంటే విలేజ్లో కావచ్చు, లేకపోతే రూరల్ డెవలప్మెంట్లో కోసం అయితే చాలామంది ఎక్కువ అప్లికేషన్స్ రాకపోవచ్చు. కాకపోతే సిటీ టౌన్ టౌన్లో ఉన్న వాళ్ళ దగ్గర అయితే అప్లికేషన్స్ ఎక్కువ రావడంతో వెరిఫికేషన్ అనేది ర్యాండమ్గా జరగడం జరిగింది. I mean ఎవరికైతే అర్హులు ఉన్నారో సో వారి కాకుండా ఎక్కువ అప్లికేషన్స్లో రావడంతో వారికి కాకుండా వేరే వాళ్ళకు కూడా, అంటే అన్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుందని చెప్పొచ్చు. అది బై లక్లో వస్తే బాగుంటుంది. ఒకవేళ లేకపోతే మీరు రివేరి రీవెరిఫికేషన్ అని చెప్పేసి ఎంపీడీఓ ఆఫీస్లో కావచ్చు, లేకపోతే రిజెక్ట్ అయిన రీజన్ ఏంటిదో తెలుసుకుంటే అయిపోతుంది. సో సామాజిక అయితే బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఎస్టీ వాళ్ళకైతే ఈ రేషియోలో అయితే ఈ డిస్టిక్ వాళ్ళకైతే ఉంటుందని చెప్పొచ్చు. సో ప్రస్తుతం మీ డిస్టిక్లో కూడా మీరు తెలుసుకోవాలంటే జస్ట్ మీరు గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేయొచ్చు అన్నట్టు. సో రాజీవ్ యువ వికాస్ వెబ్సైట్ ఉంది. సో ఆ వెబ్సైట్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను అన్నట్టు. సో అది కాకుండా దిశ ఆర్టికల్లో కూడా వచ్చింది అన్నట్టు. సో ఇది ఒక రాజీవ్ యువ వికాసం అనేది ఒక వరం లాంటిది అని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాస్ నిరుద్యోగులకు గొప్ప వరం అని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమ్ గారు అయితే అన్నారంట. సో మంగళవారం టేకులపల్లి మండలంలో ముత్యాలంపాడు క్రాస్ రోడ్డును నూతనంగా అంటే అక్కడ ఒక ఇన్విటేషన్ అంటే ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇలా చెప్పడం జరిగింది అన్నట్టు. సో వాళ్ళకైతే యూత్ వాళ్ళు, అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వారికైతే ఇది గుడ్ న్యూస్ అని చెప్పచ్చు. సో రాష్ట్రంలో నిరుద్యోగ యువతులు యువకులు వారి స్వయం శక్తి కోసం అయితే ఆర్థికంగా ఎదురుగా చాలామంది ఏదైనా సెల్ఫ్ మే ఎంప్లాయ్మెంట్ కావాలనుకున్నా కానీ వాళ్ళకి కావాల్సిన ఏదైతే ఫైనాన్షియల్ సపోర్ట్ ఉందో అది లేకపోవడం వల్లనే చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. అదే కాకుండా ఎటు కాకుండా అటు ప్రైవేట్ కాకుండా ఇటు గవర్నమెంట్ కాకుండా స్టక్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నట్టు. సో చాలామంది గవర్నమెంట్కి ప్రిపేర్ అయ్యి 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 మొహమాటం లేకుండా ఏదో ఒక వాళ్ళ ఫ్యామిలీ రిస్ట్రిక్షన్ వల్లనో దేని వల్లనో వాళ్ళు ఏదో ఒక పని జీవనం అయితే జరుగుతుందని చెప్పేస్తున్నారు. సో ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్ యూత్ వాళ్ళకు చాలా బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది హండ్రెడ్కి హండ్రెడ్ కాకపోయినా కానీ కనీసం హండ్రెడ్కి ఒక సెవెంటీ పర్సెంట్ అయినా కానీ చాలా గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి.